మహిళలను కోటీశ్వరులను చేయడమే ప్రభుత్వ లక్ష్యం అని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి అన్నారు. తెలంగాణ రాష్ట్ర మహిళలను ఆర్థికంగా అభివృద్ధి చేసి కోటీశ్వరులను చేయడం congress ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే రేకులపల్లి భూపతిరెడ్డి తెలిపారు. మంగళవారం నిర్వహించిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాల ద్వారా మొత్తం రెండు వందల ఎనిమిది మంది లబ్ధిదారులకు చెక్కులు అందించామని తెలిపారు. అలాగే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మొదటి విడతలో సొంత భూమి ఉన్నవారికి మూడు వేల రెండు వందలు ఇండ్లు మంజూరు చేశామని, కొంతమందికి నిర్మాణానికి రూ. లక్ష ఇచ్చామని చెప్పారు. సొంత భూమిలేని వారికి రెండో విడతలో డెబ్బై ఐదు గజాల భూమి కేటాయించి ఇండ్లు కట్టిస్తామని అన్నారు. మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం, మహిళా సంఘాల ద్వారా బస్సుల నడిపించడం, ఇందిరమ్మ శక్తి క్యాంటీన్ల ఏర్పాటు వంటి పథకాలు ఈ ప్రభుత్వ నిబద్ధతను ప్రతిబింబిస్తున్నాయని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పీసీసీ డెలిగేట్ శేఖర్, డిచ్పల్లి మండల అధ్యక్షులు అమ్ముతాపూర్ గంగాధర్, శ్యాంసన్, ధర్మగౌడ్, నవీన్ గౌడ్, congress నేతలు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ప్రజలకు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. గతంలో పది సంవత్సరాలు ఒక పేదవానికి కూడా ఇండ్లు రాలేదు. మరి వాళ్ళ ఇందిరమ్మ ఇండ్లు అన్ని గ్రామాలలో అర్హులను ఐడెంటిఫై చేసినాం. ఇప్పటికీ ఒక మూడు వేల ఐదు వందల ఇండ్లు మరి శాంక్షన్ చేసుకోవడం జరిగింది, ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చుకోవడం జరిగింది. ఇంకా అందరు కూడా రెండవ విడత కానీ లేదంటే ఇంకా మూడో విడత కానీ ఎవరికైతే ఇప్పుడు ఇండ్లు రాలేదో, ఇంకా కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు అందరికి కూడా ఇండ్లు ఇస్తాం. తర్వాత జాగా లేని వాళ్ళకు, మరి ఎవరికైతే కట్టుకోవడానికి స్థలం లేని వాళ్ళకు వాళ్ళకు కూడా మరి రాబోయే రెండవ విడతలో వాళ్ళందరూ కూడా జ డెబ్బై ఐదు గజాల జాగా ఇచ్చి దాని తర్వాత వాళ్ళకు ఇండ్లు అలాట్మెంట్ కూడా చేస్తాం. ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఒకటే, ఏ పేదవాడు ఎవరైనా ఉన్నా కానీ తెలంగాణ యావత్తు పక్కా ఇల్లు లేకుండా ఎవరు ఉండకూడదు. నూటికి నూరు శాతం అందరికీ ఇల్లు కట్టియడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి దీన్ని వాడుకోండి. కొంతమంది ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు, ఏంటంటే వీళ్ళు ఇందిరమ్మ ఇళ్ళలో ఒక్కోసారి డబ్బులు రావని ఇంకేదని ఇంకేదని మభ్యపెట్టి వీళ్ళు చేస్తున్నారని ప్రజలను ఇంకా కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానికి నూటికి నూరు శాతం ఈ ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ప్రతి ఒక్క అర్హులకు ఎవరికైతే విడతల వారీగా వాళ్ళు కట్టుకున్న వాళ్ళకు విడతల వారీగా డబ్బులు ఇచ్చే బాధ్యత ప్రభుత్వాన్ని. మీరు దాన్ని ఏం సంకోచం అవసరం లేదు. కాకపోతే అది నాలుగు వందల నుండి ఆరు వందల చదరపు అడుగుల మట్టుకే ఉండాలి. ఎక్కువ ఉంటే కానీ తక్కువ ఉన్నా కానీ ఆ యాప్లో మనకు అది యాక్సెప్టెన్స్ కాదు. కాబట్టి ఎందుకంటే దీంట్లో ఎక్కడ కూడా అవకతవకలు జరగొద్దు అని మరి ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కూడా సర్వేలు చేసి, అది కూడా ఇప్పుడు మొదటి విడత ఓన్లీ ఇల్లు జాగా ఉండి కట్టుకునే వాళ్ళకే మనము శాంక్షన్ ఇచ్చినాం.
దాంట్లో పబ్లిక్ హియరింగ్ కూడా అయింది. మొన్న టీఆర్ఎస్ నాయకులు ఎవరు అన్నా పబ్లిక్ హియరింగ్ పెట్టలేదు అని చెప్పి మేము అన్ని గ్రామాలలో పబ్లిక్ హియరింగ్ కూడా పెట్టినాము. పబ్లిక్ ముందే పేర్లు చదివిన అర్హులది. కాకపోతే అర్హులు అందరూ కూడా ఇల్లు కట్టుకోవట్లేదు. వాళ్ళు వివిధ కారణాలతోని కొంతమంది జాగాలు లేవు, కొంతమంది దగ్గర ఇనిషియల్గా డబ్బు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుకున్న తర్వాత పునాదులు అయిన తర్వాత మనకు వస్తుంది. సో ఇప్పుడు ఇండ్లు అలాట్మెంట్ ఇస్తూ ఉన్నాం, కొంతమంది కట్టుకుంటున్నారు, కొంతమంది కట్టుకుంటలేరు. కానీ సో అందరు కూడా కట్టుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. సో ఇంకా ఇప్పుడు సన్న బియ్యం కూడా అందరికి ఇస్తాం. మరి ఈ రేషన్ కార్డు కూడా ఇప్పుడు త్వరలోనే అందరికీ రాబోతూ ఉన్నాయి. అడిషన్ కొత్త పేర్లన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ అప్లికేషన్ తీసుకోకుండా పాతయే మన కులగణనలో తీసుకున్నటువంటి అప్లికేషన్ కానీ ఇంతకుముందు ప్రజాపాలన తీసుకున్న అప్లికేషన్ ఆధారంగానే మనం ఇలా రేషన్ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాం. కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళందరూ కూడా మన సన్న బియ్యం కూడా ఇస్తాం. కాబట్టి ఇది congress సంక్షేమం సంబంధించిన ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం. మీరందరూ కూడా నిస్సంశయంగా మరి ఇల్లు కట్టుకోండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.